Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర ఎట్లా వండుకోవాలో చూద్దాం. గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక 2-3 పావుల ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక చెంచా ఆవాలును జీలకర్ర వేయాలి. ఒక ఉల్లిగడ్డను ఒక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసేసి మంచిగా గోలనియాలి. గోలిన తర్వాత ఒక చెంచా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు ఒక చెంచా పసుపు కూడా వేసుకొని మంచిగా కలపాలి. పసుపు కూడా వేసి కలిపిన తర్వాత మనం ఒక అరకిలో అంత గోరుచిక్కుడుకాయ ఇట్లా కట్ చేసి మంచిగా 2 సార్లు కడిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తీసి ఇందులో ఆయిల్లో వేసి మంచిగా కలపాలి. కలిపి మూత పెట్టాలి. ఒక 5 నిమిషాలు బాగా మంచిగా ఉడకనియాలి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇవి మంచిగా ఇప్పుడు మనం వేసుకున్న గోరుచిక్కుడుకాయ గోలిన తర్వాత ఒక చెంచా ఉప్పు, కారం, ఒక చెంచా ధనియాల పొడి, ఓ 2-3 టమాటాలు కూడా కట్ చేసేసి మంచిగా మెత్తగా ఉడకనియాలి. ఇట్లా ఉడికిన గోరుచిక్కుడుకాయల ఒక గుప్పడంతా వేసిన టమాటాలు కూడా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలిపి గ్యాస్ బంద్ చేస్తే అయిపోతుంది. మనకి ఎంతో టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. మీలో ఎంతమంది గోరుచిక్కుడుకాయ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching.